హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Kadapa truck vlogs. So మీ బండికి ఎప్పుడైనా బ్రేక్ పైపు కానీ ఇలాంటి ఎప్పుడైనా పైపులు డ్యామేజ్ అయినప్పుడు ఒక చిన్న సజెషన్ అండి. సో ఇప్పుడు నేనైతే ఒక చిన్న ఆల్టరేషన్ వర్క్ అయితే చేస్తున్నాను చూడండి. ఇక్కడ వచ్చేసి మన బ్రేక్ పైప్ అయితే పోయింది. మన యాడ్ బ్లూ పోసుకునే పైప్ వచ్చేసి కట్ చేసి దాన్ని అయితే ఆల్టరేషన్ చేయడం అయితే జరుగుతుంది. చాలామంది ఇది తెలియక మెకానిక్ను పిలిచి కొత్త పైప్ అయితే వేపిస్తుంటారు. బట్ మనం వేస్తున్నది కూడా కొత్త పైపేనండి. బట్ కాకపోతే ఎక్కడ ఏదైనా ఎమర్జెన్సీగా ఇబ్బంది పడినప్పుడు మాత్రం మనకు ఆల్టరేషన్ చేసుకోవడానికి అయితే ఇదైతే చాలా ఈజీగా ఉంటుంది. సో నేను చేస్తున్న వర్క్ ఎందుకు వీడియో తీయడం జరుగుతుందంటే, మీరు ఎక్కడైనా ఘాట్ సెక్షన్లో కానీ లేదంటే మెకానిక్ అవైలబుల్ లేని ఏరియాలో కానీ ఇలా ఏదైనా ఇబ్బంది పడినప్పుడు, ఇప్పుడు BS6 ప్రతి ఒక్క ట్రక్కి యాడ్ బ్లూ అనేది కంపల్సరీ కాబట్టి యాడ్ బ్లూకు ఇలాంటి గ్యాస్ పైప్ అయితే తీసుకోండి. గ్యాస్ పైపుతో పోసుకుంటే మనకి యాడ్ బ్లూ అనేది వేస్టేజ్ కాకుండా ఉంటుంది. ఏదైనా ఎక్కడైనా ఇలా బ్రేక్ పైపు డ్యామేజ్ అయినప్పుడు ఎమర్జెన్సీకి కూడా యూజ్ అవుతుంది. సో నేను మీకోసం అయితే ఈ వీడియో అయితే చేయడం అయితే జరిగింది. నా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఇలాంటి ఇబ్బంది పడినప్పుడు మాత్రం కంపల్సరీ నేను చెప్పిన ట్రిక్స్ని అయితే కంపల్సరీ యూజ్ చేయండి. ఎమర్జెన్సీకి అయితే యూజ్ అవుతుంది. మీరు ఎప్పుడైనా ఎలా ఇలాంటి ఇబ్బంది ఫేస్ చేసి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసుకోండి. మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.